ఇక అధ్యక్ష ఫారెస్ట్ సంగతి అయిపోయింది. ఎడ్యుకేషన్ మీరు ఆలోచించండి. ఈ డ్రాప్ అవుట్స్ని ఎట్లా ఆపాలి, పేదవాళ్ళకు మౌలిక వసతులు కలిగించాలి, నిజమైన రిటైర్డ్ ఆఫీసర్స్ హెల్ప్ తీసుకోండి అధ్యక్ష. ఇక ఇంతకుముందు మాట్లాడే అధ్యక్ష ఒక చిన్న విషయం చెప్తున్నాక, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధ్యక్ష, తెలంగాణ వ్యాప్తంగా రైతులకు ఒక చిన్న సమస్య ఉంది అధ్యక్ష. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కనెక్ట్ అయింది అధ్యక్ష, మీరు కూడా వినాలా. దీంట్లో ఉన్న చాలామంది మంత్రులు ఎమ్మెల్యేలు కూడా నాకు ఫోన్ చేశారు. తెలంగాణకు ఎర్రచందనము ఎక్స్పోర్ట్ చేయడానికి అనుమతి లేదు అధ్యక్ష. ఇది ఖమ్మం నుంచి పడితే వరంగల్ వరకు రైతులు తెలిసో తెలియక పెట్టుకున్నారు అధ్యక్ష. అంటే నేను భారతదేశం నుంచి ఎర్రచందనం ఎగుమతిదారు కూడా చెప్తున్నా అధ్యక్ష. నేను పంద రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విడిపోయినప్పుడు ఈ ప్రభుత్వానికి ఒక లెటర్ ఇచ్చాను అధ్యక్ష, గవర్నర్ గారికి. చాలామంది రైతులు అధ్యక్ష, ఒక్క నిమిషం, సూర్యాపేట, కోదాడ, వరంగల్ అందరు రైతులు ఎర్రచందనం రోపిస్తున్నారు అధ్యక్ష. కొనేవాళ్ళు లేరు అధ్యక్ష వాళ్ళకు. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వానికి విదేశాలకు ఎగుమతి చేసే కోట లేదు, పదహారు రాష్ట్రాలకు ఉంది. అధికారులకు ఇప్పటి పదిసార్లు చెప్పాను అధ్యక్ష. రెండోది, రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా అప్పుడున్న గవర్నర్ గారు రూల్ ఉండే, గవర్నర్ గారు కూడా చెప్పాను అధ్యక్ష, అధ్యక్ష తెలంగాణ విడిపోతుంది, ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు వందల యాభై టన్నుల కోటా ఉన్నది, తెలంగాణ రైతులు అన్యాయం అవుతారు, మీరు దీన్ని ప్రిజర్వ్ చేయండి కోటా అని చెప్పాను, ఫార్టీ టూ పర్సెంట్. అది చేయలేదు అధ్యక్ష. తర్వాత ఢిల్లీకి వెళ్ళి డైరెక్టర్ జనరల్ ఫారెస్ట్కి చెప్పాను అధ్యక్ష, తెలంగాణ రైతులు ముప్పై నలభై సంవత్సరాలు కష్టపడి పెంచుకుంటారు అధ్యక్ష, కోటా క్రియేట్ ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం నుంచి రిక్వెస్ట్ వస్తే కదా రెడ్డి సాబ్ కర్ సక్తే అంట. భూమి మీద ప్రేమ ఉండాలి అధ్యక్ష. తన రైతు ముప్పై సంవత్సరాలు నాలుగు ఐదు ఐదు నెలలు పంట పండితేనే మద్దతు ధర గురించి కొట్లాడతాం. ముప్పై సంవత్సరాలు పంట పండించిన రైతుకు ఎగుమతి కోట క్రియేట్ చేయాలని మీ ద్వారా అటవీ శాఖ మంత్రి గారికి చెప్తున్నాను అధ్యక్ష. ఇంకా ప్రొద్దున మీరు కూడా అన్నారు కదా సార్ అధ్యక్ష, అది ఏంది మా దగ్గర కూడా ప్రాబ్లం ఉంది అధ్యక్ష. కోనా కోనాకార్ప్స్ అనే చెట్లు, నియోజకవర్గ కోనాకార్ప్స్ చెట్లు ఆ రెండు వందల డెబ్బై మూడు కోట్ల చెట్లు అధ్యక్ష ఎక్కడ ఉన్నాయో కనబడతలేవు. దయచేసి అడవి లేకపోతే ఏది లేదు అధ్యక్ష, ఆక్సిజన్ లేదు, ఆయుష్ లేదు. మీరు అన్నట్టు మధ్యన కొంత శాసనసభలు కూడా మాట్లాడుతున్నారు అధ్యక్ష. అడవి గురించి నాకు బాగా తెలుసు. నేను కూడా మొన్న ఏదో మీటింగ్లో కూడా కొండ అక్క మన సురేఖ గారు మంత్రి గారు, కొండ సురేఖ అక్క మంత్రి గారు రివ్యూలో కూడా చెప్పాను, అడవిని కాపాడే వాళ్ళే అడవిని అమ్ముకుంటున్నారని.
కొన్నిటి మాత్రం ఎక్సైజ్ వేరు అధ్యక్ష, కమర్షియల్ ట్యాక్స్ వేరు. ఇది అడవితోని లక్ష్మణ్ అన్న ఒక్క నిమిషం ప్లీజ్, అయిపోతుంది, క్లోజ్ చేస్తాను. రెండే రెండే నిమిషాలే పోదా, ఇఫ్తార్ పోతావు కదా, అంతే కదా, ఇఫ్తార్ పోతావు కదా, ఆగు. నేనేమన్నా అధ్యక్ష, ఈ చెట్లు ఎక్కడక్కడ పనికొచ్చే చెట్లు అధ్యక్ష. ఈ కోనా కార్ప్సలు ఆ కార్ప్సలు పెట్టి ఏదైనా పండ్ల చెట్లు, ఎందుకంటే పండ్ల చెట్లు లేకపోతే ఏదైనా వేప చెట్లు లేకపోతే రాగి చెట్లు లేకపోతే ఏదైనా కలపకు పనికొచ్చే చెట్లు ఏదైనా ఒక ప్రయోగాత్మకంగా డిపార్ట్మెంట్కు స్పెషల్గా ఇన్ఛార్జ్ని పెట్టి అధ్యక్ష ఈ యొక్క పర్యావరణం పెంచాలని కోరుకుంటాను అధ్యక్ష. మరి ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా అధ్యక్ష. ధన్యవాదాలు.
శ్రీ రాజా రాజ్ ఠాకూర్ గారు,
ధన్యవాదాలు అధ్యక్ష.
రాజ్ ఠాకూర్ గారు five five to seven minutes మాట్లాడి క్లోజ్ చేసేసి, ఎవరు మాట్లాడినా కూడా అందరికి అవకాశం, అందరికి అవకాశం.
ధన్యవాదాలు అధ్యక్ష. టెన్ మినిట్స్ అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు
సెవెన్.
రాష్ట్ర ప్రభుత్వం